హలో ఫ్రెండ్స్, చూడండి ఈ rabbit bunnies eight days ten days ten days ఉన్నటువంటి ర్యాబిట్ బన్నీస్ ఇవి. ఇవి చూడండి, ఇవి ఇవి రెండు కూడా వైట్ కలర్లో ఉన్నాయి. ఈ ఏజ్లో ఆడ మగ, మేల్ ఆర్ ఫిమేల్ చెప్పడం కష్టమవుతుంది. ఇవి చూడండి, ప్యూర్ వైట్, దీని తల్లి కూడా వైటు. అయితే ఈ జాతి ఏంటంటే కాలిఫోర్నియా వైట్ దీని తల్లిది. అంటే కాలిఫోర్నియా వైట్కి బ్లాక్ ఐస్ వస్తాయి, సోవియట్ వైట్కి పింక్ ఐస్ వస్తాయి. వీటి చూడండి, అయిగోండి కళ్ళు ఇప్పుతున్నాయంటే ఇవి టెన్ డేస్ పిల్లలు సార్ సార్ ఇవి చూడండి బ్రదర్స్, ఇవి టెన్ డేస్ పిల్లలు. అయితే ఇవి పుట్టినప్పటి నుంచి తల్లిపాలు తాగుతూ ఉంటాయి. మనం పెంచుకునే వాటికి మనం కేర్గా చూసుకోవడానికి వీటిని సపరేట్ చేసి తల్లి నుండి రోజు రెండు సార్లు రెండు పూటలా కూడా పాలు తాగించాలి, మనం కొద్ది పట్టుకోవాలి. అదే ఫారెస్ట్ అయితే అవి మట్టి తవ్వి గుంటలో గూడు కట్టుకొని పెడతాయి కనుక అవి ఒకే చోట ఇటు కదలవు కనుక తల్లి పాలు ఇవ్వడానికి అనుకూలంగా ఉంటుంది కనుక అవి తాగుతాయి. కానీ మనం ఫోన్లల్లో కేజుల్లో పెడతాం కనుక డిస్టర్బ్ అయ్యి అటు ఇటు పోయి కొన్ని తాగకపోతే చనిపోతాయి. కంపల్సరీ టూ టైమ్స్ పాలు తాగేయాలా, కనీసం వన్ టైం అయినా తాగాల, లేకపోతే ఇవి చల్లబడిపోయి బ్లడ్ సర్క్యులేషన్ స్లో అయిపోయి చనిపోతాయి. కనుక వీటిని జాగ్రత్తగా చూడాలా. ఇవి దాదాపుగా నెల రోజుల వరకు మనం ఖచ్చితంగా పాలు తాగేయాల. నెల నెలకి ఇవి ఆ చిన్న చిన్న గడ్డి పరకలు ఆకులు తింటాయి. అప్పటి నుంచి మెల్లమెల్లగా పాలు వదిలేస్తాయి. తల్లి కూడా ఇక వాటికి పాలు ఇవ్వదు. ఆ తర్వాత మళ్ళీ మనం తల్లిని క్రాసింగ్కి పెట్టుకోవాలా. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇవి టెన్ డేస్ సైజు ఉన్న ఏజ్ ఉన్నటువంటి పిల్లలు. ఇలా ఉంటే టెన్ డేస్ పిల్లలు చూడండి, ఇంకా నడక కూడా సరిగ్గా రాదు. మన చిన్నపిల్లలు తప్పటడుగులు వేసినట్టు తూలుకుంటూ నడుస్తూ ఉంటాయి. ఎంత క్యూట్గా బ్యూటీగా ఉన్నాయో చూడండి, వైట్ క్యూట్ అండ్ బ్యూటీ. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇవి మనం వీటి నెల వరకు పెంచాలంటే మన తల ప్రాణం తోక్కొస్తుంది. మనం మార్కెటింగ్తో తీసుకెళ్తే ఏ సార్ ఇదంతా ఇదంతా రెండు వందలకి ఇవ్వండి, మూడు వందలకి ఇవ్వండి అని బేరాలు ఆడతారు. కానీ ఎంత కష్టం ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. వీటికి ఎటువంటి డిసీజు వచ్చినా తట్టుకునేటట్టు మనం వాటికి ఇవి డ్రాప్స్ వేయాలా. బలానికి చుక్కల మందు అంటారు, చిన్నపిల్లలకి వేస్తారు, అట్లా చుక్కల మందు వేయాలా. తర్వాత తల్లి పాలను జాగ్రత్తగా పట్టేయాలా ఫ్రెండ్స్. మనం పట్టేటప్పుడు కూడా ఈ ఒక్కోసారి సరిగ్గా తాగు, మనం గట్టి తల్లిని చెవులు పట్టుకొని పట్టేయాలా. మనం పెంచే వాటికి మనం అలాగ కేర్ తీసుకోవాలా. లేదా మనం ఒక అవి కూడా మనం చేయకూడదు అంటే దాని యొక్క కేజులో ఒక కుండ పెట్టేయాలా ఫ్రెండ్స్. కుండ పెడితే అదే ఆ కుండలోకి వెళ్ళి పెట్టి అదే పెంచిద్ది. కాకపోతే మన అబ్జర్వేషన్లో ఉంచుకోవాలా. అడవిలో అంటే మనం చూడం కనుక కొన్ని చనిపోయినా మనకు అర్థం కాదు. మనం ఏమనుకుంటాం, అడవిలో ఎలక్ట్రిస్తున్నాయి పాలు అనుకుంటాం. వాటిలో కూడా లాస్ అవుతాయి, మోర్టాలిటీ ఉంటుంది. కానీ మనకు తెలియదు, మనం చూడం కనుక.
అవి గుంటలో పెడితే కనుక అటు ఇటు డిస్టర్బ్ అవ్వవు కనుక పాలు అన్నీ తాగే అవకాశం ఉంటుంది. మనం ఏమో కేజుల్లో పెట్టడం వల్ల అటు ఇటు పోయి డిస్టర్బ్ అయ్యి కొన్ని తాగవు, తాగకపోతే మనం గమనించకపోతే చనిపోతాయి. కనుక చాలా కేర్గా చిన్నప్పుడు తల్లి నుండి మనం పెంచేటప్పుడు తల్లికి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఫ్రెండ్స్. వీటిని పెంచడం అనేది కొద్దిగా శ్రద్ధ, కష్టం కాదు. కష్టం అంటే బరువులు ఎత్తి లేపడం కాదు, మనం ఏదో కష్టపడిపోవడం కాదు. శ్రద్ధగా చూడాలా, చాలా ఇంట్రెస్ట్ ఉండాలి ముందు. First of all pet lovers ముఖ్యంగా వీటిని పెంచగలుగుతారు. ఎందుకంటే వాళ్ళకి ఓపిక ఉంటుంది. ఇష్టం ఉన్న చోట ఓపిక ఉంటుంది, సహనం ఉంటుంది. ఇష్టం లేని చోట చిరాకు ఉంటుంది, కోపం ఉంటుంది. కనుక ఇష్టం ఉన్న వాళ్ళే ఇవన్నీ పెట్స్ లవర్స్కే ఇది సాధ్యమైద్ది. మాకు చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ కనుక మేము పెంచుతూ ఉంటాం. ఎక్కువైపోతే ఏం చేస్తాం, మార్కెటింగ్ చేస్తాం. మీకు జత వచ్చి మీకు వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి, పదిహేను వందలు రెండు వేలు కూడా ఉంటాయి. ఇంకా చిన్న పిల్లలు, నెల పిల్లలు అయితే మీకు ఆరు వందల నుంచి స్టార్ట్ అవుతాయి జత. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ కుందేలు బన్నీస్ని మనం పెంచుకోవాలా. మరి వీటి వల్ల కుందేలు పెంచడం వల్ల చాలామంది ఆలోచిస్తారు, మనకి లాభమా నష్టమా, లాభం ఏంటి అని అడుగుతారు. లాభం ఉంది, మార్కెట్ చేసుకోవచ్చు. విపరీతంగా పిల్లల్ని పెడతాయి. వీటి గ్రోతింగ్ పర్సంటేజ్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక్కోటి వచ్చి ఆరు పిల్లలు పెడతాయి, ఆరు నుంచి పది, మనం మేత బలంగా పెడితే పది కూడా పెడతాయి. సంవత్సరానికి ఇవి దాదాపుగా ఐదు ఐదు సార్లు ఎంతది ఒక్కొక్కటి. ఒక కుందేలు ఫిమేలు సంవత్సరానికి ఐదు సార్లు పిల్లలు పెడుతుంది. వీటి గ్రోత్ కానీ వీటి పర్సంటేజ్ కానీ మనం ఎక్కువగా డెవలప్ చేసుకోవాలంటే బలమైన మేత పెట్టి వాటికి అనుకూలమైన ప్ర ప్రాంతాల్లో పెడితే కొద్దిగా ఎండని చలిని తట్టుకో. సమ సమశీతోష్ణ మండలంలో పెరిగే మన ఇండియా వాతావరణానికి అనుకూలంగా పెరుగుతాయి కనుక వీటికి చల్లగా ఉన్నప్పుడు కొద్దిగా వెచ్చగా పెట్టాలా, వేడిగా ఉన్నప్పుడు కొద్దిగా చల్లగా పెట్టాలా. అంటే ఎండాకాలం శీతాకాలం మనం వాటి ఉష్ణోగ్రతలకి అనుకూలంగా మనం వాటిని పెంచుతూ ఏర్పాటు చేసుకుంటూ పె పెంచాలా. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ కుందేలు బన్నీస్ను, ఈ ర్యాబిట్ బన్నీస్ని మనం జాగ్రత్తగా కేర్ చేయాలా. వీటిని పూర్తిగా నెల రెండు నెలల పిల్లలు అయ్యే వరకు కూడా తల్లిపాలు నెల వరకు తాగితే ఆ తర్వాత పరకలు, గడ్డి పరకలు, గరిక పరకలు, మందారాకులు, రేగాకులు తింటే, అలానే అడ్డగోలుగా అన్ని ఆకులు పెడితే పారుకొని చనిపోయే ప్రమాదం ఉంటుంది. మనకి పరిచయం ఉన్న తెలిసినటువంటి మేతనే పెట్టాలా. అడవిలో అంటే అవి వాటికి ఇష్టమైనవే తింటాయి, ఇష్టం లేని వాసన చూసి వెళ్ళిపోతాయి. మరి మనకి ఇక్కడ మనం పెంచుతాం కనుక మనం వాటికి ఇష్టమైన ఏంటో తెలుసుకొని మనం ఆ విధంగా ఆకుల్ని తెచ్చి పెట్టాలా. తర్వాత దానా కలిపి పెట్టాలా. దానా అంటే మీకు జొన్న పిండి, గోధుమ అలాంటి జొన్నలు, సజ్జలు, రాగులు అలాంటి పౌడర్ లాగా చేసి దాంట్లో కొద్దిగా ఫైబర్ కాంటెంట్ ఉన్నట్టు దానాలాగా పట్టి వాటికి మనం అందిస్తూ ఉంటే అవి దానా ఒక పూట, గడ్డి ఒక పూట పెడితే ఎటువంటి రోగాలు రావు. ఇంకోటి శుభ్రంగా క్లీనింగ్గా ఉంచాలా. కింద కూడా మెష్ ఉండాలి వాటికి. బోన్లలో చూపించాను, కింద కూడా మెష్ ఉంటే వాటి యూరిన్ కానీ పెంటికలు కానీ ఎప్పటికప్పుడు డ్రాప్ అయిపోతూ వాటికి క్లీన్గా ఉంటుంది కనుక అవి ఎటువంటి డిసీజులు రావు.
ఓకే ఫ్రెండ్స్, వీటికి వచ్చే డిసీజులు ఉన్నాయి కానీ చాలా తక్కువ. అప్పుడప్పుడు కళ్ళకి కొద్దిగా నీళ్లు గారడం, వాపులు రావడం వస్తే మనకి మెడికల్ షాపుల్లో దొరికేవి ఐ డ్రాప్స్, గ్యారామైసిన్, జెంటామైసిన్ అని ఉంటే అవి లైట్గా ఒక్కో డ్రాప్ వేస్తే తగ్గిపోద్ది, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా కుందేలు బన్నీస్ని చాలా జాగ్రత్తగా పెంచాలా. ఈ రెండు ఎందుకు చూపిస్తున్నట్టు ఇక మీరు మిగతా ఎన్నైనా అలానే అదే ప్రొసీజర్లో పెంచాలా. వీటికి చల్లగా ఉన్నప్పుడు వెచ్చగా ఉంచాలా, వేడిగా ఉన్నప్పుడు కొద్దిగా చల్లగా ఉంచాలా. ఎండాకాలంలో గోను పట్టాలేసి కొద్దిగా లైట్ నీళ్లు జల్లుతుంటే చల్లగా ఉంటాయి, చనిపో. వేడి మరీ వదిలేసి మనం పట్టించుకోకపోతే వేడి గాల్పులకి చనిపోయే ప్రమాదం ఉంది. శీతాకాలంలో కూడా గోను పట్టాలు వేయాలి. నైట్ చల్లగా ఉన్నప్పుడు గోను పట్టాలు వేస్తే వెచ్చగా ఉండి వాటికి ప్రాబ్లమ్స్ రావు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా కుందేలు బన్నీస్ని మనం జాగ్రత్తగా పెంచుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా దీని గురించి లాభమా నష్టమా అని ఆలోచిస్తే ఇటు లాభాలు ఉన్నాయి. ఎలా అంటే మనం మార్కెటింగ్ చేసుకోగలగాల. మనం ఇంట్లో నుంచి కదలం, పెంచుతాం, మా వంద అయినాయి రెండు వందలు అయినాయి లాసు, వీటిని పెంచడం, వీటికి దానా డబ్బులు రావటం లేదు, శ్రమ వేస్ట్ అని చాలామంది యూత్ కానీ పెట్ లవర్స్ కూడా కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళు ఇష్టం ఉన్న పెంచినా మరీ ఎక్కువైపోతే వాటికి ఖర్చు కానీ టైం కానీ స్పెండ్ చేయలేరు. ఈ రోజుల్లో మనిషి దేన్ని టైంని కానీ స్పెండ్ చేయాలి అంటే డబ్బులు రావాలి అన్నట్టు ఆలోచిస్తారు, అంతే కదా. డబ్బులు వస్తేనే మనకి ఆ టైం మనకి యూటిలైజ్ అయినట్టు, డబ్బు రాకపోతే ఆ టైం మనకి లాస్ అయినట్టు ఆలోచిస్తాం. కనుక ఆ విధంగా ఆలోచిస్తే కుందేళ్ళ వల్ల లాభమా నష్టమా అంటే లాభమే. అది నష్టం ఎప్పుడంటే మనకి మార్కెటింగ్ చేయడం చేత కాదు, మనం మార్కెట్లోకి వెళ్ళలేము, ఈగోగా ఫీల్ అవుతాం, ఇన్సల్ట్గా ఫీల్ అవుతాం. ఆ ఫీలింగ్లు ఏవి మనకి మార్కెటింగ్కి బిజినెస్కి పనికిరావు. బిజినెస్ మ్యాన్ అంటే చెయ్యాలి అంటే మార్కెట్లోకి వెళ్ళాలా, రోడ్డు ఎక్కాలా, నలుగురికి చూపించాలా, అప్పుడు మార్కెట్ మొదలైద్ది. మాకు ఎన్ని పిల్లలు దాదాపుగా మేము రెండు వందలు మూడు వందల పిల్లలు కూడా సేల్ చేసాం. ఎలా అంటే మనం బైక్ పెట్టుకొని వెళ్ళిపోవడమే మార్కెట్లోకి. మనం ఫీల్ అవ్వకూడదు ఫ్రెండ్స్. ఫీల్ అయితే మనం బిజినెస్ ఏది చేయలేం. తప్పే ఉంది ఫ్రెండ్స్, మనం కష్టపడేది ఏదైనా జాబ్ చేయడం కూడా కష్టమే, అదేవిధంగా అఫీషియల్ ఏం కాదు, అది కూడా ఒకటి దగ్గరికి వెళ్ళి చాకరీ చేయడమేగా. మరి అది అది ఫీల్ అవ్వాలంటే అది కూడా ఫీల్ అవ్వచ్చుగా. కనుక దయచేసి బిజినెస్ అనేది ఫీల్ అయ్యేది కాదు, రోడ్డు ఎక్కాల, రోడ్డు ఎక్కితేనే డెవలప్ అవుతారు. కనుక ఈ కుందేల విషయంలో లాభమా నష్టమా అంటే బిజినెస్ చేసుకోగలిగితే చాలా లాభం. మేము ఇన్ని అన్ని అమ్మాం, మార్కెట్కి తీసుకెళ్ళి మాకు అనుభవం ఉంది కనుక మేము చెప్పగలుగుతున్నాం. కనుక దయచేసి పెంచుకునేటోళ్ళు మార్కెట్ చేసుకోవాలా, బిజినెస్ చేసుకోవాలనేటోళ్ళు కూడా ఫామ్ లాగా పెట్టండి. మేము కూడా ఫామ్ పెట్టాం, అది కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తా. మెయిన్ ఏంటంటే ఇది పెంచడం ఏదో తిప్పలు పడి తంటాలు పడి పెంచుతాం, కానీ మార్కెటింగ్ దగ్గర డబ్బులు వచ్చే చోట ఇబ్బందిగా ఉంటుంది. కనుక దీని గురించి ఎక్కడ మనకి లాభం ఉండదు రా కుందేలు పెంచుదని చెప్పుకుంటూ ఉంటారు, కానీ అది కరెక్ట్ కాదు. మార్కెట్ చేసుకోగలగాల, ఓపిక ఉండాలా, సహనం ఉండాలా. మనం ఫీ ఈగోగా ఫీల్ అవ్వద్దు. మనం ఏదో రారాజులా మహారాజుల్లా ఫీల్ అయితే మనం ఏం చేయలేము. మనం ముందు వెళ్ళిపోవాలి, లోకల్ జనాల్లోకి వెళ్ళిపోయి వీటిని తీసుకొని జనాల్లోకి వెళ్ళిపోతే వంద మంది చూస్తే కనీసం అట్లీస్ట్ ఒక నలుగురు ఐదుగురు అన్న కొంటారు. అది బిజినెస్ అంటే. చాలు, మనం ఒక రోజుకు నాలుగు జతలు అమ్ముకున్నా మనకు రెండు వేలు మూడు వేలు వచ్చేస్తాయి. అంతకంటే ఇంకా జాబ్ చేసినా వస్తాయి. కాకపోతే మనకి ఏంటంటే మనం మనం డెవలప్మెంట్ అనేది చాలా తొందరగా చేసుకోవచ్చు ఫామ్ పెట్టుకుంటే. కనుక యూత్కి చెప్తున్నా ముఖ్యంగా, మీరు ఈగోగా ఫీల్ అవ్వద్దు, మీరు ప్రె ప్రెస్టేజ్గా ఫీల్ అవ్వద్దు. బిజినెస్లో మనిషికి ఉండవలసింది ఏంటంటే పబ్లిక్తో మాట్లాడగలగడం, పబ్లిక్లోకి వెళ్ళి మనం పెట్టిన ప్రొడక్ట్స్ని చూపించాలి. అప్పుడు వాళ్ళు పబ్లిక్లో అందరూ ఒకలాగా ఉండవు. జీవకో రుచి పుర్రెకో బుద్ధి అంటారు. కొంతమంది చూస్తే వదిలిపెట్టరు, తీసుకెళ్లే వరకు కూడా కొనే వరకు కూడా వదిలిపెట్టరు. కొంతమంది ఏమో ఆ లాభం ఏంటని వెళ్ళిపోతూ ఉంటారు. పుర్రికో బుద్ధి జీవకో రుచి ఉంటుంది కనుక మనం మార్కెట్లో ఒకటికి పది మందికి చూపించి పదిసార్లు మనం వాటిని ఎక్స్పో ఎక్స్పోజ్ చేస్తుంటే ఎవరో ఒకళ్ళు కొంటారు. ఇప్పుడు మీకు మేము దాదాపుగా ఒక మూడు వందల పిల్లల దాకా అమ్మాం. మరి మా మార్కెట్ మేము చేయగలుగుతున్నాం ఫ్రెండ్స్. ఒకవేళ కాదు కూడదు అంటే మీ దగ్గర మీరు గ్రోత్ చేసి పిల్లల్ని మాకు ఇవ్వండి, మేము మేము మీ దగ్గర మాకు ఒక రెండు వందలు వచ్చే విధంగా తీసుకొని లాభం మీకు మీకు మేము సేల్ చేసి పెడతాం. మీరు కావాలంటే తీసుకొని మీరు ఈ బన్నీస్ని మీరు మీరు డెవలప్ చేయండి. మేము బైబ్యాక్ మేము బన్నీస్ పిల్లల్ని బన్నీస్ని కొని మీ మీకు కావాలంటే మార్కెట్ చూపిస్తాం. ఎందుకంటే మేము మార్కెట్లోకి వెళ్ళిపోతాం, వీటిని కేజుల్లో పెట్టి బైకులకు పెట్టుకొని మార్కెట్లోకి వెళ్ళిపోతాం. మేము సెంటర్లకి, బట్టల షాప్ కాడికి, పెద్ద పెద్ద ఫ్యాన్సీ స్టోర్ల కాడికి వెళ్ళిపోతాం. ఎందుకంటే అక్కడికి అందరూ వస్తూ ఉంటారు కనుక వాళ్ళు మనం నోట్తో మైకులు పెట్టుకొని చెప్పుకునే అవసరం లేదు. అలా పెట్టగానే బైక్ చూసి అన్న అమ్ముతారా అమ్ముతారని వాళ్ళే అంటారు. అంటే నేను చెప్పేది ఏంటంటే యూత్ భయపడొద్దు, మార్కెట్ లేదనే ఒక్క మైనస్ పాయింట్ కుందేళ్ళ ఫామ్ లాగిపోవడానికి మెయిన్ కారణం.
पानी शाम को नहीं छोड़ता।
కనుక దయచేసి మీరు మీట్ పర్పస్కి వాడుకోవచ్చు. మీరు తినేటోళ్ళు చాలామంది ఉన్నారు. ఏదైనా పబ్లిక్కి మనం అలవాటు చేయాలి ఫ్రెండ్స్. బిజినెస్ అంటే ఏంటి, మనం చెప్తే వాళ్ళకి అర్థమైద్ది. లేకపోతే వాళ్ళకి ఎవరో ఒకరు చెప్పిన మాట బ్రెయిన్లో ఉండిపోయి వాళ్ళు దాన్ని ఇంట్రెస్ట్గా చూడరు. కానీ మనం దానికి చూపించాలా, వాళ్ళకి దారి చూపించాలా. మనం ఇప్పుడు చాలామందికి ఇచ్చాను నేను యూత్కి, అడవుల దగ్గరగా ఉన్న యూత్ వచ్చారు, తీసుకున్నారు. ఇప్పుడు వాళ్ళకి నేను వాళ్ళు అమ్ముకోగలుగుతున్నారు, నేను చెప్పే విధానాన్ని ఫాలో అవుతున్నారు. మనం ప్రెస్టేజ్గా ఫీల్ అవ్వద్దు. ఏదైనా సరే మనం ఒకరి దగ్గరికి వెళ్ళి పని చేయడం అనేది మరి మరి అది కూడా తా ప్రెస్టేజ్ ఇష్యూ చేస్తే మరి మనం చేయగలమా? ఏదైనా అందరు మన మనలాంటి మనుషులే కదా ఎదుటోళ్ళు కూడా. అందుకని మనం అందరితో కలిసిపోవాలి. కలిసి వాళ్ళకి దీని అవసరాలు, దీన్ని ఎలా ఉపయోగించుకోవాలా ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు కొనుక్కుంటారు చక్కగా, ఆరోగ్యపరంగా సంతోషంగా హ్యా ఆహ్లాదకరంగా హ్యాపీగా ఉంటుంది. పొద్దున్నే వీటితో ఆడుకుంటే చూస్తే మనిషికి ఆరోగ్యం ప్రధానం కనుక ఆరోగ్యంగా హ్యాపీగా ఉంటారు. ఆరోగ్యంగా ఉన్నారు అంటే డబ్బులు మిగిలినట్టేగా, డాక్టర్ దగ్గరికి వెళ్ళే అవసరం ఉండదు. మరి ఆ విధంగా కూడా లాభమే కుందేళ్ళు. కుందేలు పిల్లలు పెంచడం వల్ల మనకి హ్యాపీగా ఉంటాం. హ్యాపీగా ఉంటే ఆరోగ్యంగా ఉంటాం. ఆరోగ్యంగా ఉంటే డాక్టర్ ఖర్చులు తగ్గుతాయి.
మనం హ్యాపీగా తినేసి మనం సంతోషంగా తిరుగుతుంటే మన గ్యాసులు, బీపీలు, షుగర్లు రావు. మనకి ఎప్పుడైతే హ్యాపీ మాయమైపోద్దో, హ్యాపీగా బతకడం చేతకాక మూడీగా ఉండిపోతారు, అప్పుడు బాడీలో ఉన్న సెల్స్ అనేవి ఫ్యాట్గా మారిపోయి అప్పుడు రోగాలు మొదలవుతాయి. మనిషి ఎప్పుడు హ్యాపీగా ఉంటే మెటబాలిజం అనేది కూడా సరిగ్గా పనిచేస్తుంది. అన్హ్యాపీగా ఉన్నోడు, మూడీగా ఉన్నోడికి కంపల్సరీ మెటబాలిజం డ్యామేజ్ అయిపోయి ఫ్యాట్ పట్టేసి వాళ్ళకి ఎప్పుడు చూసినా ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాడు యాక్టివ్గా ఉండలేరు. చాలామంది ఉన్నారు, మీరు అబ్జర్వ్ చేయండి, మూడీగా ఉంటారు. ఎందుకున్నారో వాళ్ళకి తెలియదు, రీజన్ లేని బాధ. మనోవ్యాధికి మందే లేదు. మనోవ్యాధి ఉన్నోడికి ఎన్ని మందులు వాడినా పనిచేయవు. అదే సంతోషంగా ఉన్నోడికి అసలు మందే అవసరం లేదు. అది కాన్సెప్ట్. మరి వీటి వల్ల మనకి ఆనందం, సంతోషం కలిగిద్దంటే ఇది లాభమే కదా. మరి అదే విధంగా లాభమే. మరి డాక్టర్ దగ్గర ఖర్చులు డబ్బు తగ్గినట్టేగా. అంటే లాభం ఏంటి, నష్టం ఏంటి అని అడుగుతున్నారు కనుక ఇదంతా వివరంగా చెప్తున్నాను. కుందేళ్ల వల్ల మంచి లాభాలు ఉంటాయి. మనం మీట్ పర్పస్ అమ్ముకోవచ్చు, హ్యాపీ పర్పస్ అమ్ముకోవచ్చు, హెల్త్ పర్పస్ అమ్ముకోవచ్చు. హ్యాపీగా వీటిని మనం పెంచుకోవచ్చు. వీటికి కొర కొరకడాలు, కరవడాలు, అరవడాలు, గోల చేయడాలు ఏముండవు. అసలు ఇంట్లో ఉన్నాయి జనాలకి ఏం తెలియదు, బయట అసలు ఎటువంటి నాయిస్ని క్రియేట్ చేయవు. కనుక ఫ్రెండ్స్, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు కూడా మమ్మల్ని సంప్రదించండి. మా యొక్క ఈ అడ్రస్సు సుజాత నగర్, మండలం పాత అంజనాపురం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. దయచేసి బిజినెస్లు చేసుకునేటోళ్ళు కూడా ఇవి మంచిగా ఉపయోగపడతాయి. సరదాగా పెంచుకునేటోళ్ళకి, పెట్ లవర్స్ కూడా ఉపయోగపడతాయి. కుందేళ్ళ వల్ల లాభమే కానీ నష్టం లేదు. మనకు మార్కెటింగ్ చేతనైతే ప్రతిదీ లాభమే. వీటికి మీట్ పర్పస్ కూడా చాలా వాల్యుబుల్. ఇటు మీట్ ఇటు మీట్లో ప్రోటీనే కాదు, ఫ్యాట్ చాలా ప్రోటీనే ఉంటుంది, ఫ్యాట్ చాలా తక్కువ, అసలు ఉండదు కూడా ఒక విధంగా. ఇది ఎలా పరిగెడుతుందో మీరు యూట్యూబ్ ఛానల్లో, డిస్కవరీ ఛానల్లో చూడండి. అంత రన్నింగ్ జాతులు ఇవి. వాటి నైజం అంతే, వాటి బాడీలో ఫ్యాట్ ఉండదు, ఫ్లెక్సిబుల్ బాడీలు కనుక వీటి మీట్ కూడా చాలా హెల్దీ పర్పస్. వీటిల్లో పోతుల్ని మంచిగా కొంతమంది తీసుకెళ్ళి మటన్ చేసుకొని తింటారు. హైదరాబాద్ ఫాముల్లో కూడా అవి పోతుల్ని అమ్ముతారు. ఒక్కొక్క పోతు వచ్చి రెండు వేలు పదిహేను వందలు ఉంటుంది. కిలో పావు కిలోన్నర మాంసం వస్తుంది. ప్యాక్ చేసి అమ్ముతారు కుందేలు మాంసం కూడా. అంటే ఇది చెప్తున్న మార్కెట్ అనేది లేదంటున్నారు, లాభం లేదంటున్నారు కనుక ఇన్ని విషయాలు మీకు చెప్పవలసి వస్తుంది ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు ఫాములు పెట్టుకొని నడుపుకొని బిజినెస్ చేసుకోగలిగితే, ఒకవేళ మేము చేసుకోలేము సార్, మాకు అర్థం కావట్లేదంటే మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అక్కడికి మీకు చేత కాదు అంటే మేము బై ప్యాక్ చేస్తాం. పిల్లల్ని మాకు అమ్మండి, మేము బయట అమ్ముకుంటాం. పిల్ల జత జత వెనక మాకు నూట యాభై రెండు వందలు గెయిన్ వచ్చేటట్టు మీరు రేట్ ఇవ్వండి, మేము మీకు మా అమ్మి పెడతాం. మేము జత వచ్చి మన చిన్న పిల్లలైతే ఆరు ఆరు వందలు, కొద్ది పెద్ద పిల్లలైతే జత వెయ్యి రూపాయలు, ఇంకొద్ది పెద్ద మీడియం అయితే పదిహేను వందలు, ఇంకా పెద్ద అయితే రెండు వేలు, అదే బ్రీడర్లు అయితే జత వచ్చి మూడు వేల ఐదు వందలు, నాలుగు వేలు. కనుక మీరు ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు మా యొక్క అడ్రస్కి సంప్రదించండి. ఓకే ఫ్రెండ్స్, మా యొక్క నెంబర్ కూడా మేము పెడతాం డిస్క్రిప్షన్లో, చూసుకోండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు మమ్మల్ని కలవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా మంచి బిజినెస్ మ్యాన్లుగా తయారవ్వచ్చు, మంచి ప్రోడక్ట్ని అందించవచ్చు పబ్లిక్కి, మంచి మటన్ని అందించవచ్చు, మంచి ఆరోగ్యాన్ని కూడా ఇవ్వచ్చు ఈ కుందేళ్ళ వల్ల. చూడండి, ఇవి టెన్ డేస్ పిల్లలే, ఇంకా కళ్ళు కూడా సరిగ్గా ఇప్పలేదు, ఇప్పుతున్నాయి ఇప్పుడిప్పుడే. ఏ చిన్న చూడండి, వైట్గా క్యూట్గా ఉంటాయి అసలు. మనం వీటిని చూస్తే మనం మనకి స్ట్రెస్ అనేది తగ్గిపోద్ది, చాలా ఫ్రీగా ఉంటాం మనం. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే వీడియో ఫాలో అవుతూ ఉండండి. మీకు కావలిస్తే మా అడ్రస్ చెప్పాం, మా అడ్రస్కి సంప్రదించండి. మేము డిస్క్రిప్షన్లో నెంబర్ కూడా పెడతాం. దయచేసి మీరు ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు మాత్రమే ఎంటర్ అవ్వండి. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు దీని జోలికి రావద్దు, పెట్స్ జోలికి రావద్దు. మెయిన్ ఇంట్రెస్ట్ ఉంటేనే వీటిని ఫాలో అవ్వగలం, వీటి గురించి మనం డెవలప్ చేసుకోగలం వీటి నుంచి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.